శాస్త్రీయ విద్య ద్వారానే సమసమాజం నిర్మాణం అవుతుందని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఎస్వి శ్రీకాంత్ అన్నారు. అనేక అసమానతలకు కారణమైన అశాస్త్రీయ విద్యను ధ్వంసం చేసి శాస్త్రీయ విద్యను నెలకొల్పడమే పీడీఎస్యు లక్ష్యమని అన్నారు. పీడీఎస్యు నల్గొండ జిల్లా 23వ మహాసభలు జిల్లా కార్యదర్శి పోలే పవన్ అధ్యక్షతన నల్గొండ జిల్లా కేంద్రంలోని శ్రామిక భవన్లో నిర్వహించారు. మహాసభల సందర్భంగా నల్గొండ పట్టణంలోని దేవరకొండ రోడ్డు నుండి ప్రకాశం బజార్ మీదుగా శ్రామిక భవన్ వరకు విద్యార్థులతో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం అరుణ పతాకాన్ని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఎస్వి శ్రీకాంత్ ఆవిష్కరించారు. అనంతరం మహాసభలను టీపీటీఎఫ్ రాష్ట్ర మాజీ కార్యదర్శి పన్నాల గోపాల్రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర అధ్యక్షుడు ఎస్వి శ్రీకాంత్ మాట్లాడుతూ రాష్ట్రంలో దోపిడీ వ్యవస్థను బూర్జువా విద్యా వ్యవస్థ పెంచి పోషించిందని అన్నారు. మానవీయ విలువలతో కూడిన వ్యవస్థను నిర్మించాలంటే శాస్త్రీయ విద్య ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని అన్నారు. పెట్టుబడిదారీ వ్యవస్థకు సేవ చేసే బానిసలను తయారు చేసేలా నేటి విద్యా వ్యవస్థ తీరు ఉందని అన్నారు. పాలకులు 77 ఏళ్లుగా విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారని, విధానాలపై విద్యార్థులు బలమైన పోరాటాలు నిర్మించాలని పిలుపునిచ్చారు. ఈ మహాసభలలో పీడీఎస్యు జిల్లా ఇన్ఛార్జి ఇందూరు సాగర్, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు జ్వాలా వెంకటేశ్వర్లు, జిల్లా కార్యదర్శి అంబటి చిరంజీవి, పీఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి పజ్జూరు ఉపేంద్ర, పీవైఎల్ జిల్లా కార్యదర్శి బివి చారి, పీడీఎస్యు నాయకులు సంజయ్, లోకేష్, అజిత్, శ్రీనాథ్, సంతోష్, వెంకటేశ్వర్లు, అనిల్, మహేష్ బాబు, శివ, బన్నీ, కృష్ణ, రాజు తదితరులు పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్యు నల్గొండ జిల్లా 23వ మహాసభను ఈరోజు నిర్వహించుకోబోతా ఉన్నాం. ప్రధానంగా ఈ మహాసభ దేనికంటే పీడిఎస్యు గత మహాసభ నుంచి ఈ మహాసభ వరకు చేసినటువంటి ఏదైతే విద్యారంగ ఉద్యమాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉద్యమాలను సమీక్షించుకోవడం కోసం, అట్లాగే విద్యార్థులకు సాధించి పెట్టినటువంటి విజయాలను చెప్పడం కోసం, అట్లాగే విద్యారంగంలో అవలంబిస్తున్నటువంటి విద్యార్థి వ్యతిరేక విధానాల మీద ఈ మహాసభలలో చర్చించుకొని అందుకు అనుగుణమైనటువంటి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకోవడం కోసం పీడిఎస్యు నల్గొండ జిల్లా 23వ మహాసభలు దోహదపడతాయి అనేటువంటి విషయాన్ని ప్రధానంగా తెలియజేస్తాను. రాష్ట్ర విద్యారంగం అభివృద్ధి చెందాలంటే విద్యకు సరైనటువంటి ప్రాధాన్యత ఇచ్చి అందుకు అనుగుణమైనటువంటి కేటాయింపులు బడ్జెట్లో చేసినప్పుడు మాత్రమే ఈ దేశ విద్యారంగం, రాష్ట్ర విద్యారంగం ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది. తప్పితే వాళ్ళ విదేశీ విశ్వవిద్యాలయాలకు అప్పనంగా అనుమతులు ఇవ్వడం వల్ల, ప్రైవేటు వాళ్ళకు అప్పనంగా అనుమతులు ఇవ్వడం వల్ల, కార్పొరేట్ వాళ్ళకు అప్పనంగా అనుమతులు ఇవ్వడం వల్ల ఇవాళ విద్యారంగం ముందుకు పోదు, అభివృద్ధి చెందదు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకే విద్యార్థి వ్యతిరేక విధానాలను వీడనాడి ప్రభుత్వ రంగ విద్యారంగ పరిరక్షణ కోసం ముందుకు రావాల్సినటువంటి అవసరాన్ని ఈ సందర్భంగా పీడిఎస్సీగా గుర్తు చేస్తా ఉన్నాం.